Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మామగారు సీరియల్ తెలుగు ప్రేక్షకులను అలరిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇక ఈ సీరియల్లో గంగాధర్ పాత్రలో ఆకాష్ బైరమూడి నటిస్తున్నారు. అయితే మొదటగా పున్నాగా సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఇంకా ఆ తర్వాత అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, అగ్ని పరీక్ష వంటి అగ్ని పరీక్ష వంటి వరుస సీరియల్తో అలరిస్తున్నారు. అయితే ఆకాష్ త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. ప్రేమించిన అమ్మాయితో ఏడడుగులు వేయబోతున్నారు. అయితే పెళ్లి దగ్గర పడడంతో బ్యాచిలర్ పార్టీ ఇచ్చారు. ఇక ఈ బ్యాచిలర్ పార్టీకి బుల్లితెర నటీనటులు హాజరై ఎంతో సందడి చేశారు. ఇంకా యాంకర్ ప్రదీప్ మాచిరాజు కూడా ఎంతో సందడి చేశారు. ఇక ఈ వేడుకలో అమ్మాయిలంతా బ్లాక్ డ్రెస్ లో, అబ్బాయిలంతా వైట్ డ్రెస్ లో ఎంతో ముద్దుగా కనిపించారు. అయితే ప్రస్తుతం ఈ బ్యాచిలర్ పార్టీకి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న అభిమానులు హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.